NTPC కాంట్రాక్టు కార్మికుల సమస్యల పట్ల యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు, జాతీయ ఎంబీసీ మెంబర్ బాబర్ సలీంపాషా ఆరోపించారు. ఎన్టీపీసీ టౌన్షిప్లోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంట్రాక్టు కార్మికులకు పెరిగిన డీఏ డబ్బులు ఇంకా ఇవ్వడం లేదని, కొత్త వేతనం 1020 రూపాయలు చాలా మంది కార్మికులకు ఇంకా పడలేదని తెలిపారు. అలాగే పర్మనెంట్ కార్మికుల సమస్యలు దినదినం పెరుగుతూనే ఉన్నాయని, మ్యాన్ పవర్ తగ్గిపోతుందని, కార్మికులపై పనిభారం పడుతుందని అన్నారు. పర్మనెంట్ స్థలాల్లో కాంట్రాక్టు కార్మికులతో పని చేయించుకుంటున్నారన్నారు. ఈ సందర్భంలో సేఫ్టీకి భంగం కలిగి జరగరానిది ఏదైనా జరగకముందే యాజమాన్యం కళ్లు తెరవాలని, యూనియన్ నాయకులతో చర్చలు జరిపి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
సరి అయిన రీతిలో స్పందించడం లేదు, జాప్యం జరుగుతూ ఉన్నది. ఇంకా ఎన్టీపీసీ టౌన్షిప్ లోపల దాదాపు 300 మందికి డిఏ పెరిగినటువంటిది, 2022లో పెరిగినటువంటి డిఏ పైసలు ఇప్పటివరకు కూడా వాళ్ళకి రాలేదు. అదేవిధంగా కొత్త వేతనం లోపల ఉన్నటువంటివి 1020 రూపాయలు కూడా చాలామందికి ఇక్కడ ఇవ్వడం లేదు. పదే పదే సంఘాలు అడుగుతూ ఉన్నాయి. అడిగినప్పటికీ కూడా నిర్లక్ష్య ధోరణి చేస్తూ ఉన్నది. కాబట్టి తొందరగా ఎన్టీపీసీ యాజమాన్యము చేపట్టాలని చెప్పి చెప్తూ, అదేవిధంగా పర్మనెంట్ కార్మికుల యొక్క సమస్యలు దినదినానికి పేరుకుపోతూ ఉన్నాయి. మ్యాన్ పవర్ తగ్గిపోతూ ఉన్నది. Permanent and permanent nature of works లోపల కాంట్రాక్ట్ కార్మికుల ద్వారా తీసుకుపోతూ ఉన్నారు. ఇవన్నీ అన్సేఫ్ కండిషనల్గా వాళ్ళు పని చేయించుకుంటూ ఉన్నారు. దీనికి రాబోయే కాలం లోపల సేఫ్టీకి కాంప్రమైజ్ అయితే వీళ్ళు ఆ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎన్టీపీసీ యాజమాన్యము గుర్తింపు సంఘాలతోన పదే పదే చర్చలు చేసి వారి సమస్యల పట్ల అవగాహన తెచ్చుకొని సమస్యలు పరిష్కరించే ధోరణిలో పోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
ఇందుమూలంగా సమస్త గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా,
శ్రీ మహేంద్ర సెలక్షన్స్ రినోవేషన్ సందర్భంగా అన్ని రకాల వస్త్రాలపై భారీ ఆఫర్స్. రంజాన్ పండుగ సందర్భంగా జకాత్ ఇవ్వటానికి కళ్ళు తిరిగి గిర్రున పడేంత అతి తక్కువ ధరలు, అత్యంత తక్కువ ధరలు, మళ్లీ రావు ఈ ధరలు.
800 రూపాయలకి ధర్మవరం పట్టుచీర,
1000 రూపాయలకే కంచిపట్టు చీర,
1600 రూపాయలకే కంచి బ్రొకేట్ పట్టుచీర,
500 రూపాయలకే 4 ఫ్రీ సైజ్ టాప్స్,
200 రూపాయలకే యాంకిల్ లెగ్గిన్,
400 రూపాయలకే 2 ఫ్రీ సైజ్ కాటన్ నైటీస్,
300 రూపాయలకే 2 ప్లాజో ప్యాంట్స్,
550 రూపాయలకే free size Punjabi dress.
699 రూపాయలకి Alia cut dress.
Pure linen shirtings, Ramraj company అన్ని రకాల వెరైటీలు లభించును.
కిడ్స్ వేర్లు, sherwanis, western dresses, boy shirts లేదా ప్యాంట్స్ కేవలం 150 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు మాత్రమే.
మెన్స్ వేర్లో 36 సైజ్ 5 షర్ట్స్ 1000 రూపాయలకే.
28, 30 సైజ్ 5 జీన్స్ 1000 రూపాయలకి.
Branded menswear pi flat 50% to 70% భారీ discount.
Shri Mahendra selections, Lakshminagar, Godavarikhani.
Cell number 6304129925.